నా పేరు ఇస్లాం బిన్ హసన్. rtc depot దగ్గర ఉన్నటువంటి పెట్రోల్ పంపు నేను ఈరోజు 12 గంటలకు పెట్రోల్ పోసుకున్నా. 200 పెట్రోల్ పోసుకుంటే వాళ్ళు రీడింగ్ మాత్రం 0 చూపెట్టి స్టార్ట్ చేసిండు. అక్కడ 200 రూపీస్ రీడింగ్ చూపెట్టింది, కానీ నా బండిలో మాత్రం ఒక చుక్క పెట్రోల్ పడలేదు. నేను ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ ప్రశ్నించిన, చూపెట్టిన, టాకీ చూపెట్టిన, పంపు మీ నా బండిలో పెట్రోల్ చూపెట్టండి అని చూపెట్టినా కూడా వాళ్ళు ఎటువంటి మేము సంబంధం లేదు, మాకు రీడింగ్ చూపెట్టింది, మాకు డబ్బులు ఇచ్చేయాలని చెప్పేసి వాళ్ళు నా మీదనే ఇంకా రకరకాలుగా నాతో మాట్లాడారు. మళ్ళీ వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తులు కొంతమంది పెద్దవాళ్ళు వచ్చారు. వచ్చి వాళ్ళకు కూడా చూపెట్టిన, నా యొక్క బండి టాకీ చూపెట్టిన తర్వాత అలా పెట్రోల్ వాస్తవంగా లేదు అని చెప్పేసి పోనీ అని చెప్పేసి వాళ్ళు వేస్తున్నారు. పోనీ అనేది కాదు, నేను 200 రూపాయలు ఇచ్చినా నేను పైసలు పెట్టి కొనుక్కుంటున్నా అని చెప్పి తర్వాత వాళ్ళు వేసినారు. కాబట్టి ఈ యొక్క పెట్రోల్ పంపు పూర్తి స్థాయిలో మోసం జరుగుతున్నది. పై అధికారులు ఈ పంపు పైన చర్యలు తీసుకొని ఈ పంపులో జరుగుతున్నటువంటి మోసాలను బయట తీసి వాళ్ళను శిక్షించాలని చెప్పేసి నేను కోరుతున్నాను.